ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. కదిలిన పశ్చిమ గోదావరి బంధం, బొజ్జన్న కొండలో గౌరీపుత్రుల ఆనంద కోలాహలం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసుల అపూర్వ ఆత్మీయ సమ్మేళనం, ఆటపాటలు పలకరింపులతో వెల్లి విరిసిన ఆనందం. అనకాపల్లి జిల్లాలోని చారిత్రక బౌద్ధ క్షేత్రం బొజ్జన్నకొండ ఆదివారం నాడు ఓ అరుదైన ఆత్మీయ సంగమానికి వేదికైంది. ఉపాధి, ఇతర కారణాల రీత్యా వేర్వేరు ప్రాంతాల్లో స్థిరపడిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసులు గౌరీపుత్రులుగా తమ మూలాలను స్మరించుకుంటూ ఒక చోట చేరారు. ఈ అపూర్వ కలయిక పిక్నిక్ కుటుంబ సభ్యుల సందడితో ఒక చిన్నపాటి పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ కార్యక్రమానికి వైవి సత్యనారాయణ, బొడ్డేటి శ్రీనివాసరావు, బొద్ద ఆది విష్ణు, చదర రామారావు, బొడ్డేటి సంతోష్, సిహెచ్ నానాజీలు సమర్థవంతంగా నేతృత్వం వహించి తమ ఐక్యతను చాటారు. వారి ఆధ్వర్యంలో ఈ సమ్మేళనం అత్యంత వైభవంగా మరియు ప్రణాళికబద్ధంగా జరిగింది. ప్రాంగణమంతా పశ్చిమ గోదావరి మాటలిక పలకరింపులతో మారుమోగింది. చిరకాల మిత్రులను, బంధువులను కలుసుకున్న ఆనందంలో ఆత్మీయ ఆలింగనాలు, యోగక్షేమాలు పంచుకోవడంతో సందడి నెలకొంది. చిన్నారుల కేరింతలు, పెద్దల జ్ఞాపకాలతో భావోద్వేగపూరిత వాతావరణం కనిపించింది. చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సభ్యులందరూ కలిసి ఆడిన ఆటపాటలు, చేసిన సందడితో బొజ్జన్నకొండ ప్రాంగణం ఉత్సాహంతో నిండిపోయింది. అనంతరం అందరూ కలిసి ఆరు బయట సహపంక్తి భోజనాలు చేశారు. ఈ మధుర జ్ఞాపకాలు తమ మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేశాయని, గౌరీపుత్రుల ముద్దు బిడ్డలం అనే భావనను సగర్వంగా చాటుకున్నామని హాజరైన వారు ఆనందోత్సాహాలతో తెలిపారు.
కూడా చూడకుండా. సో మా తాతయ్య గారిది, మా తాతయ్య గారు అక్కడ మన కొంతవాడ వీరవాసరం మండలం కొంతవాడ వస్తారు మా తాతయ్య గారు వయసులో ఉండగా. తర్వాత మ్యారేజ్ అవడం అన్నీ కూడా వీరవాసరం మండలం కొంతవాడలో అయినాయి. తర్వాత మరి యాదృచ్ఛికమో అనుకోకుండా జరిగినాయో తెలియదు కానీ, సో మళ్ళీ తర్వాత మేము అంటే నాకన్నా ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ నైంటీ ఎయిట్ అనుకుంటా, వాళ్ళందరూ కూడా జాబ్ రీత్యా ఉద్యోగ రీత్యా అనకాపల్లి వచ్చారు. నేనైతే రెండు వేల రెండు నుంచి కూడా ఇక్కడే గాజువాకలోనే చదువుకున్నాను. సో నాకు నాగలపల్లి పాటి మీద ఉండేవాళ్ళం మేము కూడా. సో నాకు కొంచెం బాగా ఈ రిలేషన్ ఎక్కువ మనకి నాగలపల్లిలో ఉన్నటువంటి ఇప్పుడు మన శ్రీను వాళ్ళ మిస్సెస్ వాళ్ళ ఇంటి మేము అందరం కూడా చిన్నప్పుడు అక్కడ కలిసి ఉండేవాళ్ళం.
సో ఆల్మోస్ట్ నాకైతే ఇప్పుడు నేను ఇప్పుడు టెక్ మహీంద్రలో చేస్తున్నాను వైజాగ్లో. సో ఇక్కడైతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను ఫ్యామిలీతో. నాకు ఒక పాప, బాబు. సో ఇక్కడ అనకాపల్లి లక్ష్మణ్ నగర్లో ఉంటున్నాను నేను, లక్ష్మీ నగర్.
Okay, done.
నా పేరు మహేష్, బుద్ధ రామచంద్ర గారి అబ్బాయిని. మాది లక్ష్మీనారాయణపురం. నేను ఇక్కడ ఈసై ఫార్మాలో IT ఇంజనీర్గా చేస్తున్నాను.
Silence. ఓకే.
ఓ పాప నాకు.
ఏ లక్ష్మీనారాయణపురం ఆడపిల్లలు చూసుకోండి.
మా అమ్మ లక్ష్మీనారాయణపురం, మా అత్తయ్య వాళ్ళు విజయనగరం, తిన మా సిస్టరు, వీళ్ళు తుంపాల, నన్ను విజయనగరం ఇచ్చారు.
ఆ.
మా హస్బెండ్ గారు మెకానికల్ ఇంజనీర్, వీళ్ళ హస్బెండ్ గారు అచ్యుతాపురం కంపెనీలో చేస్తారు. నాకు పాప బాబు, తినకి పాప బాబు. మా పాప సెవెంత్ క్లాసు, బాబు ఫిఫ్త్ క్లాసు.
ఓకే.
వీళ్ళ పాప ఫిఫ్త్ క్లాసు, వీళ్ళ బాబు థర్డ్ క్లాస్.
మీ పేరెంట్స్ పేరు చెప్పు.
మా పేరెంట్స్ పెంటకూరు సింహాద్రి లక్ష్మి.
లక్ష్మీనారాయణపురం చెప్పు.
ఆ.